కడప ఉక్కు కర్మాగారం నిర్మించిన వైకాపా నేతలకు ఓటు అడిగే హక్కు లేదని రాయలసీమ కమ్యూనిస్టు పార్టీ రాష్ట్ర కార్యదర్శి రవిశంకర్ అన్నారు. ఐదేళ్లుగా ఉక్కు కర్మాగారం నిర్మించకుండా నిర్లక్ష్యం చేసిన సీఎం జగన్, ఎంపీ అవినాష్, ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా తక్షణమే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. రాయలసీమకు ఏం చేశారని ఎన్నికల ప్రచారం చేస్తున్న వైకాపా నేతలను ప్రజలను నిలదీయాలన్నారు. వివేకా హత్య కేసులో వెలువడుతున్న పరిణామాల దృష్ట్యా సునీతకే మద్దతు ఇస్తున్నామని ప్రకటించారు. వివేకా హత్య కేసుకు సీఎం జగన్, అవినాష్ రెడ్డి బాధ్యత వహించాలన్నారు.
ఈ జిల్లా ప్రజలకు ఇచ్చిన ఉక్కు పరిశ్రమను ఇవ్వలేకపోయాం, మేము మోసం చేసినామని చెప్పి క్షమాపణలు చెప్పాలా వైసీపీ అని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. మాతో పాటు దీక్షల్లో కూర్చొని మాతో పాటు ఉద్యమాల్లో పాల్గొన్న అవినాష్ రెడ్డి, అంజాద్ బాషాలు ఏ ముఖం పెట్టుకొని ఓట్లు అడగడానికి పోతున్నారు ఈ రోజు నేను అడుగుతాను. భుజం భుజం కలిపి పోరాడినది నిజమైతే, ఆ రోజు దొంగ పోరాటం కాదు మీదని నిజమైతే ఈ ఎన్నికల్లో నుంచి మీరు తప్పుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను. అవినాష్ రెడ్డిని, అంజాద్ బాషాని చొక్కా పట్టుకొని, లేదు కడప జిల్లాలో ఎమ్మెల్యే అభ్యర్థులు ఓట్ల కోసం వస్తే చొక్కా పట్టుకొని నిలదీయండి అని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను కడప జిల్లా ప్రజలకు. సునీత మద్దతు ఇస్తాను. సునీతది న్యాయమని చెప్పదలుచుకున్నాను. ప్రజలు నమ్ముతున్నారు, సిబిఐ చెప్పింది, మీ టెక్నికల్ ఆధారాలు కూడా అవే చెప్తున్నాయి. కాబట్టి సునీతమ్మని మేము సపోర్ట్ చేయదలుచుకున్నాం.